Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. Hope me weekend చాలా బాగా జరిగింది అని అనుకుంటున్నా. పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదా, మీరు అందరూ ఆల్మోస్ట్ బిజీగా ఉంటారు. అలానే నేను కూడా కొంచెం బిజీగానే ఉన్నాను. సిద్ధుకి ఇంకొక 2 ఎగ్జామ్స్ ఉన్నాయి, అవి అయిపోగానే కొద్దిగా రిలాక్స్ అవుతాం. అండ్ ఒక ఫ్యామిలీ ట్రిప్ పెట్టుకున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది నేను నెక్స్ట్ వీక్ షేర్ చేస్తాను.
కాదే ఈ రెసిపీలు.
ఎందుకు కాదు?
ఆ పళ్ళెం ఉంది కదా.
కాదు, నువ్వు అలా అంటే మీ ఫ్రెండ్స్ అందరూ ఏమైపోతారు?
అట్లయితే ఎలా? నేను ఎక్కడ చేయలేను.
ఆహా, నువ్వు అలా కాదు, నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా ఒక నిమిషంలో చేస్తా అంటే కాదు, నేను షూట్ చేసే వరకు నువ్వు ఉండాలి.
నువ్వు రెసిపీలు అంతా
Amma peddamma నేను ముగ్గురం కలిసి హల్వా ప్రిపేర్ చేసాము. చాలా బాగా వచ్చింది. గోధుమ పాలతో చేసాం అనమాట. ఇది ఆల్రెడీ రెసిపీ నేను ఇంతకుముందు పోస్ట్ చేసా, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అమ్మ యాక్చువల్గా సగ్గుబియ్యంతో చాలా బాగా చేసేది అనమాట మా చిన్నప్పుడు అట్లాగా. ఇవాళ పెద్దమ్మ కూడా ట్రై చేస్తుంది. హల్వా చేసిన రోజే ఈవినింగ్ గుమ్మడికాయ వడియాలకి ప్రీ ప్రెప్స్ కొన్ని చేసుకుంటున్నాం. అసలు వడియాలంటేనే 2 డేస్ పని ఖచ్చితంగా ఉంటుంది. గుమ్మడికాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి వాటర్ పోయేంత వరకు కూడా ఉంచాలి. ఇది లైక్ ఓవర్ నైట్ ప్రాసెస్ అనమాట. అందుకని ముందు రోజు చేసేసి నెక్స్ట్ డే చక్కగా పిండి రుబ్బుకొని వడియాలు పెట్టాం. ఈ వడియాలు ఎలా చేసాము అనేది సెపరేట్గా ఒక రెసిపీ పోస్ట్ చేస్తాను. వడియాలంటేనే ఖచ్చితంగా 2 రోజులు పని ఉంటుందండి. ముందు రోజు కొన్ని చేసుకుంటే నెక్స్ట్ డే కొన్ని చేస్తాము. ఇంకా ఆ రోజు వడియాలు పెట్టేసి వచ్చి 7వ వారము లలిత సహస్రనామ పారాయణం చేసుకుంటున్నాను అనమాట. సో 7th week నేను కంప్లీట్ చేసుకున్నా. మధ్యలో ఒక బ్రేక్ వచ్చింది నాకు. కొంతమంది అడుగుతూ ఉంటున్నారు అనమాట, లైక్ 9 వీక్స్ కంటిన్యూస్గా చేయలేం కదా, బ్రేక్ వస్తుంది ఎట్లా అని. యా, బ్రేక్ వచ్చినప్పుడు దానికి మనం ఏం చేయలేం కదండి. డెఫినెట్గా ఆ వీక్ స్కిప్ చేసేసి నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. పానకం నివేదించి ఒక్కసారి లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటాము. సో ఇదైతే నేను డీటెయిల్డ్గా ఒక వీడియోలో షేర్ చేశాను ఆల్రెడీ. ఒక్కసారి లింక్ని చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నాము. పెరుగు చారు అండ్ పాలకూర పెసరపప్పు చేశారనమాట అమ్మ వాళ్ళు. ఏవో ఒకటి డిస్కషన్స్ వస్తూ ఉంటాయి కదా లంచ్ టైంలో. సో కొన్ని ఇంట్రెస్టింగ్వి అట్లాగా ర్యాండమ్గా షూట్ చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో కూడా కొన్ని ముచ్చట్లు షేర్ చేశానండి. లంచ్ తర్వాత ఒక సిరీస్ పెట్టుకున్నా, డబ్బా కార్టెల్ అని చెప్పి జ్యోతిక ఉంటుంది అండ్ అర్జున్ రెడ్డిలో హీరోయిన్ ఉంటుంది కదా, సారీ తన పేరు మర్చిపోయాను. ఇదైతే చాలా బాగుంది సిరీస్, నాకు బాగా నచ్చిందనమాట. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. ఇది నెట్ఫ్లిక్స్లో ఉంది. ఈవినింగ్ ఏమో నేను మా హస్బెండ్ కలిసి జస్ట్ సరదాగా అట్లాగా ఓన్లీ మేమిద్దరమే, సిద్ధుని తీసుకెళ్ళకుండా మూవీకి వెళ్ళాము. దట్టు ఏంటంటే కోర్ట్ మూవీ తనకు అంత ఇంట్రెస్ట్ ఉండదులే అని చెప్పేసి మేమిద్దరం వెళ్ళాము.
ఇప్పుడే కోర్ట్ మూవీకి వెళ్ళొస్తున్నాము. మూవీ అయితే చాలా చాలా బాగుంది అసలు. ఎవరికన్నా మంచి డ్రామాస్ ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా మీరు థియేటర్లో ఎంజాయ్ చేస్తారు. లైక్ సస్పెన్స్, థ్రిల్లర్, అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్నట్టుగా you will definitely like it. ఎవరన్నా లైక్ ఓటీటీ కోసం వెయిట్ చేస్తుంటే మాత్రం నా సజెషన్ అయితే చక్కగా థియేటర్లో చూడండి, చక్కగా ఎంజాయ్ చేస్తారు మూవీని. కొంచెం మధ్యలో ప్రియదర్శి ఉన్నారు కాబట్టి చాలా ఫన్ కూడా ఉంది. అంటే చాలా ఏం కాదు, అక్కడక్కడ మంచి కామెడీ కూడా అనిపించింది అనమాట నాకు. హీరో హీరోయిన్ అయితే అసలు ఆ మూవీలో ఎంత క్యూట్గా ఉన్నారు. లైక్ ఇప్పుడు 15 to 20 years మధ్యలో పిల్లలు ఎట్లా ఉంటారు అట్లాగా చాలా క్యూట్గా ఉన్నారు ఇద్దరు. చాలా చాలా బాగా చేశారు. అసలు ఆ అమ్మాయి అయితే ఎక్కడ మేకప్ ఆర్టిఫిషియల్గా అసలు అలా ఏమీ లేదు, చాలా చాలా బాగుంది అనమాట. ఈవెన్ నాకు తెలిసి తనైతే హెయిర్ స్టైల్ చేయించుకుంది కానీ ఐబ్రోస్ కూడా చేయించుకోలేదు హీరోయిన్. చాలా బాగా తీశారు. లైక్ I think Sai పల్లవిని ఇన్స్పిరేషన్ తీసుకున్నట్టున్నారు న్యాచురల్గా అట్లా లైక్ హీరోయిన్ చూపించడంలో బాగుందన్నమాట మూవీ ఓవరాల్గా. ఈ మూవీలో ప్రియదర్శి ఎంత బాగా చేశాడో శివాజీ కూడా అంతే బాగా చేశాడు. అసలు ఎంత సర్ప్రైజ్ అవుతామో మనం. ఏంటంటే లయ అండ్ శివాజీ మూవీ ఒకటి అప్పుడెప్పుడో వచ్చింది కదా, అదొక్కటే గుర్తుంటది అసలు ఆ హీరోని చూస్తే. బట్ తను ఒక క్యారెక్టర్ ఇప్పుడు చేసిన దానికి లైక్ చాలా చేంజ్ ఉందన్నమాట. అసలు తన డైలాగ్ ఏంటంటే మనకి భయం వేసేస్తుంది, అంత బాగుంది. యా, ఓవరాల్గా చాలా బాగా చేశారనమాట. మొత్తానికి నాకైతే అసలు మూవీ నాకు చాలా నచ్చింది.
ఇదంతా కూడా నెక్స్ట్ డే మార్నింగ్ అండి, సాటర్డే. అమ్మ వాళ్ళకి బెన్నె దోశ టేస్ట్ చూపిద్దాము అని చెప్పి దగ్గరలో ఉడిపి హోటల్ ఒకటి ఉంటే తీసుకువెళ్ళాను, అక్షరాస్ అని చెప్పి. చాలా బాగుంటుంది అనమాట అక్కడ బెన్నె దోశ. మసాలా దోశ లైక్ కారా దోశ అని అంటారు కదా, ఆ స్టైల్లో ఉంటుంది. వాళ్ళకి కూడా చాలా నచ్చింది. అమ్మ వాళ్ళు ఈ వీకెండ్ విజయవాడ వెళ్ళిపోతున్నారు. సో ఇంకా వాళ్ళ లాంగ్ స్టే అనమాట. ఫస్ట్ టైం ఇన్ని రోజులు ఉన్నారు Amma peddamma కలిసి నా దగ్గర. దాని తర్వాత అందరం కలిసి విజయవాడ వెళ్తాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ మా ఇన్లాస్ తోటి ఇంకో ట్రిప్ ఉంది నాకు. కో సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కూడా కలుస్తాము. లైక్ ఇయర్లీ ఒకసారి ట్రిప్ వేసుకుంటాం అనమాట అందరం. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నేను కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా షేర్ చేస్తాను.
ఆఫ్టర్నూన్ లంచ్ చేసే టైంలో అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం కదా. సో ఇవేవో కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి పాతకాలం విశేషాలు అని చెప్పి మీతో కూడా షేర్ చేద్దామని అనుకున్నా.
వచ్చేటప్పుడు ఆ ఎడ్ల బండి మీదనే వచ్చారంట. 3 రోజులు, 3 రోజులకొచ్చారు.
ఆహా! 3 రోజులు పట్టింది.
3 రోజులు పట్టింది.
అన్నమావి ఎక్కడ వండుకునేవారు?
అన్నం అది అక్కడ ఒక ఒక ఊరు వచ్చేసేవాళ్ళు కదా!
ఆ!
ఆ ఊర్లో ఉండేవాళ్ళు. ఉండి అయన్నీ భోజనం అది వండుకొని, ఒక మంచినీళ్ళు అవి చూసుకొని ఆ బండిలో ఆపుకునేవాళ్ళు.
బావులున్న దగ్గర దిగేవాళ్ళండి.
ఆ! ఆ!
దిగేవాళ్ళు.
ఆ!
చెట్లయి ఉండేయి గదా! చెట్ల కింద బండి పెట్టేవాళ్ళు.
ఆ చెట్ల కింద కూర్చొని చక్కగా అన్నం కూర వండుకొని అక్కడ పడుకునేవాళ్ళు.
మరి రాత్రి పూట ప్రయాణం అంటే మరి భయం గదా!
అక్కడే పడుకునేవాళ్ళు. కాస్త తెలిసినోళ్ళు అప్పుడు పల్లెటూళ్ళు అంటే
ఓకే. ఆహా!
సేఫ్ కాదు గదా!
తెలిసినోళ్ళు పడుకోమని చెప్పేవాళ్ళండి. పెళ్ళోళ్ళు గదా!
హుహు. హుహు.
ఎవరైనా హెల్ప్ చేస్తారు పెళ్ళంటే.
ఓకే. ఓకే.
అందుకని అట్లా పడుకునేవాళ్ళు వాళ్ళక్కడ. పడుకొని మళ్ళీ చీకటితో లేసి హడావుడిగా మళ్ళీ మొహాలయి కడుక్కొని అప్పుడు స్నానాలు బొంద ఏముండేయి. ఆ పాటిని మొహాలు కడుక్కొని ఎళ్ళి ఎక్కి కూర్చునేవాళ్ళు బండిలో.
స్నానాలు లేవులెండి.
తొట్టిలో కూర్చునేవాళ్ళు. తొట్టికే ఇలా గూడు కట్టేవాళ్ళు. దానిలో కూర్చొని ఎళ్ళేవాళ్ళు.
హుహు.
గా ఎడ్ల ఆ!
వాటికి ఎడ్లకి మేత కూడా తెచ్చుకునేవాళ్ళు.
హ్మ్.
ఒక ఒక బండిలో మేత కూడా మళ్ళీ వాటికి మేత కావాలి గదా!
కావాలి కదా!
అదేలే మొన్న మీరు బస్సులో సిలిండర్లు స్టవ్లు అన్నీ పెట్టుకొని వెళ్ళినట్టు.
హ్మ్.
అట్లా.
హ్మ్.
ఆ!
అవును, 2 బస్సెస్లో వెళ్ళారు నాన్న మొన్న.
ఆ! అదే మొన్న యాత్రలకెళ్ళాము.
అమ్మమ్మ వాళ్ళు ట్రిప్ వెళ్ళారు కదా, తమిళనాడు కేరళ టెంపుల్ ట్రిప్.
ట్రిప్పెళ్ళాం మొన్న. ఆ ఎడ్లకి రకరకాలుగా వాటికి కూడా డెకరేషను.
హుహు.
ఎడ్లకి గళ్ళు గళ్ళుమనుకుంటా గంటల మోత.
పెళ్లివారి బండంటే
ఆ! ఆ!
పెళ్లివారి బండంటే అలా మోత మోగించుకుంటా వస్తా ఉంటది.
డెకరేషన్ ఉండేది కదా!
ఆ బళ్ళొస్తుంటే ఆహా! ఎవరిదో పెళ్లి బండి కావాలా వస్తుంది అని.
అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా! ఉత్తరాది నుండి వచ్చారని.
హ్మ్.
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 అది ఇప్పుడు ఈ ఈ ఎంత దూరం అది?
సిద్ధు
మామూలుగా అయితే 3 అవర్స్ బస్సులో.
బస్సులో అయితే 3 గంటలు. 3 గంటలు 3 రోజులు పట్టిందప్పుడు.
విజయవాడకి 3 గంటలాడే. శంకిరిగూడెం అంటే ఇక్కడే ఆకిరిపల్లి పక్కనేగా.
ఉత్తరాది విసన్నపేట.
ఇసరిపేట అంటే 3 గంటలు పట్టిద్ది.
ఆ!
ఇది కూడా దగ్గరే ఉంది.
చెంగిరిగూడెమే కదా మా అమ్మోళ్ళ ఊరు.
ఇప్పుడు మన బస్సు ఎంత గంట పడుతుంది.
వీళ్ళిద్దరు డిస్కషన్ మా పెద్దన్నయ్య రెండో అన్నయ్య డిస్కషన్ లాగా ఉంటుంది,
విజయవాడకును కంచికచర్లకి గంట. మరి
ఆ!
ఆర్గ్యూ
అక్కడి నుంచి ఇక్కడ గంట
అదేలే గంట.
చేసుకుంటూ ఉంటారు.
పడుతుంది.
ఎడ్ల బండి మీద అంటే 3 గంటలు 4 గంటలు పట్టేది. మనం బళ్ళోంచి రావాలి కదా వాళ్ళు. అప్పుడు బస్సులు గిస్సులు ఏమి ఉండేవి కాదు.
సరిపోయేది కాదు. ఏవండీ రోడ్లు కూడా చిన్న చిన్న రోడ్లండి.
హ్మ్.
సింగిల్ రోడ్లు, మట్టి రోడ్లు.
అవును. మట్టి రోడ్లు. ఓకే.
డింగు డింగుమనుకుంటా బళ్ళు గోతుల దగ్గర గతక్కమంటాం మళ్ళీ లేవటం.
నడిచేవాళ్ళు నడుస్తారు కొంతమంది.
హ్మ్.
ఆ బండెమ్మటే మరి వాళ్ళు నడుస్తారు కదండీ! ఎడ్లను పట్టుకొని నడుస్తారు కదా!
అహా! లేదు లేవే. వాళ్ళేం తొట్లో కూర్చునేవాళ్ళు కూర్చుంటారా?
తొట్లో కూర్చుంటారు. ఎడ్లు మాట ఇనకపోతే నడుస్తారు కదా!
ఎందాకైనా నడుస్తారు పాపం అయ్యే.
నడిచేవాళ్ళు నడుస్తారు.
రైస్ పెట్టాలా?
ఏదైనా జరిగిపోయిన లైఫ్ వేరండి.
జరిగిపోయింది.
హ్మ్.
సౌకర్యాలు లేవు గానీ, అది అంత నేచురల్‌గా ఉండేది.
పూటకోళ్ళ ఇళ్ళు సంగతి చెప్పమ్మా.
ఇదివరకు పూర్వకాలంలో ఇప్పుడు ఎవరన్నా మా హోటల్స్ అవన్నీ ఉండే కాదు, ఏమి ఉండే కాదు.
హుహు.
బస్సు దిగ్గానే మళ్ళీ భోజనం అయ్యంటే ఇబ్బంది అయిపోద్ది. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మా ఇంటికి రండి భోజనానికి అని పిలుస్తారు.
హుహు.
తెలియని వాళ్ళు ఉన్నారనుకో ఏం చేయాలని ఎప్పుడు ఆ బస్సు దగ్గర దిగిన తర్వాత ఈ బస్సులో ఇవన్నీ లగేజ్ అవి దించడానికి కూలీలు ఉంటారు అక్కడ. అరే కొంచెం వాళ్ళు దించేవాళ్ళు. వాళ్ళు అడిగితే ఇదిగో బాబు ఇక్కడ పూటకోళ్ళ వాళ్ళు ఇల్లు ఎక్కడ అని అడుగుతారు.
ఇక్కడ పూటకోళ్ళమ్మ.
అది అక్కడ ఉంటుందండి, ఆ బజార్కి వెళ్ళండి చెప్తారు అని అంటారు.
ఆ గుడి పక్కనో, సందు
ఆ గుడి
ఆహా!
పక్కనో ఏది
పక్కనో లేకపోతే ఆ సందులోనో చెప్తారు. వెళ్తారు వాళ్ళు. వెళ్ళి వాళ్ళు చెప్తారు, అమ్మ మేము ఇంతమంది వస్తున్నాం, నలుగురు వస్తున్నాం భోజనానికి, వంట చేసి పెడతా అమ్మా అంట. ఆ పెడతానయ్యా అంటది.
డబ్బులు తీసుకుంది.
అంటే డబ్బులు తీసుకుంటారు, ఇస్తారు.
హుహు.
ఎంతిస్తారు? ఎంత?
అది వాళ్ళకి తోచిన
ఒకవేళ డబ్బులు ఇవ్వలేం మేము అనంటే?
అట్లా అనర్లే,
అలా ఉండరులే.
అహా! అసలు కాదు. అలా కాదు.
ఆహా!
ఆ!
అట్లా
అలా
అలా ఉండదా?
అలా ఉండదు, పెడతా ఇస్తారు.
హుహు. ఆహా!
ఆమె కూడా పెట్టేది ఎవరన్నా కొంచెం వీళ్ళు ఇచ్చుకోలేరనేది వాళ్ళకి తెలిసిపోద్ది.
అదేలే వాళ్ళకి తెలుస్తది గదా! కొంచెం తక్కువ తీసుకుంటారు.
వాళ్ళకి పోన్లే పుణ్యమే కదా అని వాళ్ళు పెడుతుందిలే.
ఆ! ఊరికే పెడతారు.
మరి ఒకళ్ళు ఒకళ్ళు అరా అంటే పెట్టేస్తారు, కాదనరు.
హుహు.
వాళ్ళే పెడతారు.
హ్మ్.
పూటకోళ్ళమ్మ ఇల్లు వేరే ఉండేది.
అవన్నీ వెనకటి అన్నీ భలే వినటానికి స్టోరీ బాగుంటుందండి, వినాలని ఉంటుంది స్టోరీ.
చెప్పు పేదరాశి పెద్దమ్మ.
పేదరాశి పెద్దమ్మనేమో ఎక్కువగా మనం చందమామ కథల్లో వింటాం.
హ్మ్.
ఆ!
ఈ పూటకోళ్ళ అమ్మ అనేది
నాన్న మీరేమేసుకుంటారు?
అవును. పేదరాశి పెద్దమ్మకి, పూటకోళ్ళకి తేడా ఏంటి?
ఇద్దరు ఒకటే.
ఒకటే.
ఆహా! సేమ్ పేరే డిఫరెంట్ అంతే.
ఒకటే.
ఓకే.
ఒకటే.
ఓకే.
కాపోతే కొంచెం ఒక అదో 2 పేర్లనమాట.
హ్మ్.
అట్లా ఇట్లా.
పేదరాశి పెద్దమ్మ పూటకుళ్ళ.
ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా ఎళ్ళాలి, మనకేదన్నా సమాచారం కావాలంటే, అదిగో ఆ పేదరాశి పెద్దమ్ముంది, ఆమె దగ్గరికెళ్ళండి సమాచారం దొరుకుద్దని జెప్తారు.
ఆహా!
అయ్యో ఎవరింటికి వచ్చారు ఏంటి అని అడుగుతారు.
అలా కూడా ఉంటది.
ఆ! ఆ!
పలానా
సమాచారం అంటే?
న్యూస్.
సమాచారం.
న్యూస్.
ఎవరన్నా తెలియని వాళ్ళు ఏదన్నా మనకు కావాలి, ఏమన్నా మలానోళ్ళు ఎవరు
సమాచారం అంటే న్యూస్.
ఇప్పుడు నువ్వు టీవీలో, ఫోన్‌లో న్యూస్ చూడటంలా దాన్ని సమాచారం అంటారు Telugu లో.
ఏంటి
వాడు న్యూస్ ఏం చూడడు. పిచ్చి అని చూస్తాడు.
సామెతే చెప్తారు. పేదరాశి పెద్దమ్మంట నా కోడి నా కుంపటి లేకపోతే ఊరు తెల్లారదని అనుకునేదంట ఆవిడ.
మరి అంతే కదా.
అవును.
ఆవిడ లేకపోతే ఆవిడ
అమ్మ ఒకసారి సామెతలు, ఫన్నీ సామెతలు చెప్పండి ఏదో.
కోడి కోడి కూస్తేనే వాళ్ళకి తెల్లారినట్లు లెగుస్తారు.
కోడి కోడి కూత విని లెగుస్తారండి.
ఆహా!
పల్లెటూళ్ళలో ఆ కోడి కూత విని లెగుస్తారు.
అవునవునవును.
అందరు పనులు చేసుకోవడానికి.
ఏవే శాంతి, నేను ఇదివరకు కోడి గుయ్యంగానే లేచేదాన్ని 5 గంటలకి.
హుహు.
ఏం పని చేస్తుందో అయినా లేచేదాన్ని అట్లాగే.
హ్మ్. అంటే పొద్దున్నే ఉండే పనులు పొద్దున్నే ఉంటాయిగా మీకు.
అంటే అప్పుడు నిజంగానే ఫోన్లు అది మార్నింగ్ అప్పుడు అవ్వదు.
అమ్మ ఫన్నీ సామెతలు ఏంటిది?
ఒక కోడి ఒక కోడి ఆగి ఆగి కూసైనానా అని.
నిజంగానేనా?
ఆ?
అదే సినిమాల్లో అలా అనుకున్నా.
అరే నువ్వు ఇక్కడ
నిజంగానే కూడా.
నిజం రా, ఇక్కడ కూడా వస్తుంది కదా,
ఇక్కడ కూడా వస్తుందిరా. నువ్వు లేవగానే పొద్దున్న
నువ్వు లేవగానే 5 గంటలకి వెనకమాల కోళ్ళు కూడా అలాగే అరుస్తాయి.
కుక్కరుకో వస్తుంది కదా సౌండ్.
5ంటికా?
అరుస్తాయి.
ఏ యానిమల్ సౌండ్స్ చదువుకోలేదన్న చిన్నప్పుడు?
6 o'clockకి ఏం చేయను నేను.
అప్పుడు
చేస్తాయి నాన్న, కొన్ని 4 o'clockకి చేస్తాయి, కొన్ని 5 o'clockకి అట్లా ఉంటాయి.
ఇక్కడ వినిపిస్తుంది కదా చిట్టి.
మనకు వినిపిస్తాయి, ఆవులు అరుస్తాయి, గేదెలు అరుస్తాయి.
అంబా అని అరుస్తాయి.
అవునమ్మ, ఫన్నీ సామెతలు ఉంటాయి, తిడతా మీరు మాట్లాడుకుంటారు.
చాలా బాగుందండి రసం.
ఆ సామెత ఒకటి చెప్పేదన్నా.
ఇదిగో ఒక ముతక సామెత అనమాట. ఏంటంటే వాళ్ళ కోపం వచ్చి తిట్టారనుకో, ఒరే వాడిని ఏడు కట్ల బిగిచ్చా.
ఏడు కట్ల బిగించ.
ఏడుకట్ల బిగించా.
ఇవన్నీ అమ్మమ్మ తిట్లు కదా. ఏంటది ఏంటది?
మరంటే ఒక అమ్మ ఒక ఆవిడంట చీర ఇచ్చింది ఒక ఆవిడకి. ఇస్తే ఊరికి సామెత నాన్న.
నిజంగానేనా?
అయితే ఆవిడంట ఇంటికి వెళ్ళి అది ఎన్ని గజాలు ఉందని మోరేసుకుందంట. ఈవిడంటుంది నేను పాప
సిద్ధు శారీ మెజర్ చేసుకోలేదు, అది సామెత. అంటే ఇంగ్లీష్లో సేయింగ్స్ అంటారు చూసావా,
ఈడియమ్స్ ప్రావర్బ్స్ లాగా.
ఇడియమ్స్, ఇడియమ్స్ లాగా.
ఆ చీర ఇచ్చిన ఆవిడ ఏమనుకుంటుంది, పాప నేను ఏదో పాప ఆవిడ చీర అడిగితే నేను ఇచ్చినందుకు ఇంటి వెనక్కి వెళ్ళి
రసమా
పోస్టర్.
మోరేస్తుందని చెప్పి. నాన్న రసం వేసుకు బాగుంది.
రసం చాలా బాగుంది అత్తయ్య గారు, టేస్ట్ వెరైటీగా ఉంది.
పాపమని పాత చీరేస్తే ఇంటి వెనక్కి వెళ్ళి మోరేసుకుందంట.
కొత్త చీర వాళ్ళ పాత చీర ఇచ్చింది.
<laughs> అంటే పోన్లే పాపం కదా అని మనం హెల్ప్ చేస్తే వెనక్కి వెళ్ళి వీళ్ళు నిజంగానే
అదేలే ఆమె ఏదో
బావా ఏమ్మా
చేస్తున్నారా లేదా అని డౌట్ పెట్టుకోవడం కదా. అత్త తిట్టిందని కాదు, తోటికోడలు నవ్విందని.
ఆహా, కాదు కాదు, మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు నవ్వినందుకు.
తోటికోడలు నవ్వినందుకు కోపం వచ్చిందంట ఆవిడకి, ఏడుపు వచ్చింది.
<laughs> ఇంకేమున్నాయి అలాంటి సామెతలు?
ఆ గుర్తురావే,
అవును, మనం తిట్టుకునేటప్పుడు గుర్తొస్తాయి కదా.
గుర్తొస్తాయి. అది ఒకటమ్మట ఒకటి దాని అమ్మట అదే వస్తూ ఉంటాయి.
పట్టు పట్టు చీర ఇచ్చి పీట పీట పట్టుకొని తిరిగిందంట.
అంటే ఆహా, చీర నలిగిపోకుండా.
పీట చీర నలిగిపోకుండా
పోన్లేని పుణ్యానికి పోతే పాపం ఎదురైందంట.
ఆ!
ఎందుకంటే మనం ఏదోలే పాపం వాళ్ళకి అది చేద్దాంలే అని ఏదో మనకు చేతనైన సహాయం చేసామనుకో, అది ఎదురు మనకు అదిగో నువ్వు అలా చేసావు అందుకే నాకు ఇలా అయిందని తిడతారంట.
హ్మ్.
అది దాన్ని ఈ సామెతగా వాడతారు.
పెరిగేసుకుంటారా? సరే.
ఈ రోజుల్లో అన్నీ అంతేగా.
రసం బాగుంది.
మనం ఏదైనా మంచిగా చెప్తే మళ్ళీ తిరిగి మనల్నే అంటారు.
ఉమ్, ఉమ్.
అట్లా. హ్మ్.
చెడపకురా చెడేవు అంటే ఎవరినైనా ఒకరిని చెడపాలని అనుకుంటే అది మళ్ళీ మనకే తగిలి మనమే చెడిపోతామంట.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనానే ఒకళ్ళని చేయకూడదు,
దాన్ని చెడపకరా చెడేవు.
హ్మ్.
అది మన పిల్లలకే వర్తిస్తుంది.
వస్తది. అవును.
పెద్ద తల్లిదండ్రులు చేసిన పుణ్యమైన పాపమైన అవి మన పిల్లలకే వస్తాయి.
అవును.
అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే.
ఆ! అత్త అత్త మీద కోపం దుత్త మీద చూపిచ్చిందా?
ఉమ్.
అంటే దుత్తంటే?
అంటే
గిన్నెలా? ఆ!
కుండ కుండ.
కుండ,
కుండ.
ఇప్పుడు నీళ్ళకి తీసుకెళ్ళింది కోడలు, నీళ్ళకి తీసుకెళ్ళింది.
పాలకుండ, పెరుగు కుండ.
వాళ్ళ అత్త తిట్టింది, సచ్చింది నీళ్ళకి చచ్చేంత వరకు రాలేదు, ఏం చేసి వస్తుందో అని. అంటే
అవును. ఇదివరకు అలాగే అనుకునేవాళ్ళు గదా!
ఏం చేస్తుందో, ఎవరితో మాట్లాడుతుందో, ఏ ముచ్చట్లు పెట్టుకొని
ఎక్కడ పెత్తనం చేస్తుందో.
యవ్వారాలు అమ్మమ్మ అంటదిగా యవ్వారాలు.
ఉన్నారు, అమ్మలక్కలు ఏ వ్యవహారాలు పెట్టుకొని ఉన్నారో, బావి దగ్గర నుంచి ఇంతవరకు రాలేదు అని.
హ్మ్.
అంటే ఈ అమ్మాయి అనుకుంటుంది కదా, నాకు తోడు పెట్టేవాళ్ళు లేరే, నేను తోడుకొని వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది, మరి రావాలి కదా అని ఈ అమ్మాయి మనసులో అనుకొని కోపం వచ్చి కుండ తీసుకొని దిష్టి ఆడగొట్టింది.
హుహు.
దాన్ని అత్త మీద కోపం దుత్త మీద.
అత్తమ్మాయి కోపం దొత్త మీద చూపి
ఆ!
అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తినా తిననివ్వదు.
అదెప్పుడనేవాళ్ళు అమ్మ పెట్టా పెట్టనివ్వదని, పెట్టదని.
అంటే పక్కింటోళ్ళు ఏదన్నా ఇస్తే తిన్నదనుకో, వాళ్ళు ఇచ్చారని నువ్వు తింటావా?
తింటావని అరిసింది అనుకో,
వాళ్ళు
ఆహా! మనం చేసి పెట్టము, పక్కనోళ్ళు ఇచ్చింది తిననివ్వము.
తినొద్దు, అది ఎందుకు అరవటం అదే అంటారు.
హ్మ్. ఆ!
అమ్మ పెట్టదు అడక్క తినాదనేదని.
వాళ్ళు ఇచ్చారని నువ్వు తీసుకొని తింటావా? అది
మీ చుట్టూ జమీందారులు వాళ్ళందరూ ఉండేవాళ్ళా? దూరంగా ఉండేవాళ్ళు.
మాకు తెలియదు శాంతి, మాకు తెలియదు, మాకు తెలియదు.
మీకు తెలీదా?
మా తాతయ్య వాళ్ళ టైంలో ఉన్నారు జమీందారులు.
అంటే
మీ అప్పుడు లేరా జమీందారులు?
ఆహా తాతయ్య వాళ్ళు
అంటే ఉన్నారేమో కానీ
ఆహా!
మాకు తెలీదు.
మా ఏరియాల్లో లేరు.
ఆహా!
ఇప్పుడు మీ తాతగారు అదే వెంకయ్య గారు ఆయన
ఆ! ఆ! వెంకయ్య గారు.
వాళ్ళ టైంలో ఉండేవారు.
టైంలో ఉన్నారు.
ఇప్పటికీ ఉన్నాయా?
వాళ్ళు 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 ఉండే ఉంటారు కానీ మనకు
ఉంటారు సిద్ధు.
అంటే శాంతి,
తెలియదు. అక్కడెక్కడ ఉంటారు, ఉండరు వాళ్ళందరంట.
ఆ!
నున్నలో నువ్వు కొనుక్కున్నావు స్థలం,
ముడియాలు.
ఆ స్థలం
ఆ!
ఏ.
అది నూజివీడు జమీందారులదో ఎవరిదోనంట
ముడియాలు ముడియాలు.
అవునవును. అవును.
నాకు
అహా!
ఆ స్థలం.
నున్న జమీందారులది కాదా? నూజివీడు జమీందారులు.
నున్న కాదు, ఇటు మైలవరం,
ఆ! వాళ్ళది ఉందిగా ఇంకా మన స్థలం వెనకాల ఉంది. తోటుంది వాళ్ళది.
మైలవరం లేదా నూజివీడు జమీందారులు అన్నారు.
వాళ్ళ పిల్లలందరూ అమెరికాలో ఉన్నారంట.
అహా! మైలవరం కాదమ్మా.
అయితే అక్కడ నూజివీడేనా
ఆ! ఆ!
నూజివీడు.
నూజివీడే.
ఆ జమీందారులదంట అది.
అవును. ఎవరో అన్నారు గానీ నాకు గుర్తులేదు అప్పుడు.
అది
అంటే నెల రోజుల ముందు నుంచే పనులు మొదలు పెట్టేవాళ్ళండి పెళ్ళంటే.
హ్మ్.
ముందు సున్నాలు కొట్టేవాళ్ళు, ఇల్లంతా బాగు చేసుకుని సున్నాలు కొట్టుకునేవాళ్ళు.
హ్మ్.
ఆ లేడీస్ పనే ఏంటి, అప్పడాలు పెట్టుకోవడం, వడియాలు పెట్టుకోవడం, మళ్ళీ పప్పులన్నీ.
అప్పుడు వడియాలు పెట్టుకోవటం, కారాలు కొట్టుకోవటం,
అవన్నీ వడియాలు అవన్నీ మాములు భోజనాల మీదకే కదా! ఆ! భోజనాల మీద పెట్టేవాళ్ళు.
కారాలు కొట్టుకోవటం, కందిపప్పు చేయటం.
ఊరమిరపకాయలు. హ్మ్.
3 నెలల ముందు నుంచే పనులు చేసేవాళ్ళండి పెళ్ళంటే.
హ్మ్.
3 నెలలు టైం తీసుకునేవాళ్ళు.
మరి పెళ్లి టైంలో వంటలు వేరుగా పిలిపించుకునేవాళ్ళా?
ఇప్పుడంటే మనకు అన్నీ రెడీమేడ్గా.
అందరికి వంట.
వంటోళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఊళ్ళో వాళ్ళే ఎవరన్నా కొంచెం వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఆఫ్టర్నూన్ కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వీకెండ్ కదా, నేను మా హస్బెండ్ కూర్చొని రేఖా చిత్రం మూవీ చూసాము. ఇది ఆహాలో ఉంది, మలయాళం డబ్ మూవీ అనమాట. సో Telugu లో చూడొచ్చు. ఆ మూవీ అయితే సస్పెన్స్ ఉందన్నమాట, మొత్తం బాగుంటుంది. లైక్ బోల్డ్ అన్ని ట్విస్ట్ అండ్ టర్న్స్ అట్లా ఉంటాయి.
ఈవినింగ్ వాకింగ్కి వెళ్తున్నాను. అసలు మ్యాక్సిమం స్కిప్ చేయటం లేదు. ఎప్పుడన్నా ఒకరోజు కుదరలేదు అనుకోండి, ఇంట్లోనే అలా నడుస్తూ ఉంటున్నా. అమ్మ వాళ్ళు ఈ వీక్ వెళ్ళిపోతున్నారు కదా, అందుకని గారెలు చికెన్ చేస్తామని చెప్పి సండే గారెలు చికెన్ చేశారు. మా హస్బెండ్ ఏమో వెజిటేరియన్ కదా, తనకేమో చట్నీ చేశారనమాట. మళ్ళీ ఒకవేళ మసాలా కర్రీ లాగా ఏమైనా తినాలనిపిస్తుందేమోనని పొటాటో కుర్మా కూడా చేశారు. ఇంకా ఈవినింగ్ ఏమో చపాతీస్ అవి పొటాటో కుర్మాతోటి తినేసాము. పొటాటో కుర్మా రెసిపీ ఆల్రెడీ నేను షేర్ చేశాను అండ్ చికెన్ కర్రీ కూడా షేర్ చేశానండి. ఎందుకంటే నేను షార్ట్ పోస్ట్ చేసినప్పుడు మన వ్యూవర్స్ అడుగుతున్నారనమాట. గారెలు చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అదంతా స్పిల్ అవుతుంది కదా, అందుకని కిచెన్ని కొద్దిగా డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే సిరామిక్ ఆయిల్ జార్స్ అవి ఏవి వాళ్ళు వాడలేదు. కొద్దిగా చేతులు అవి వణుకుతాయి అమ్మకి. అండ్ పెద్దమ్మ ఏంటంటే తనంత హ్యాండిల్ చేయలేదు గ్లాస్ ఐటమ్స్, సిరామిక్ అవన్నీ. సో వాళ్ళకి ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్స్ ఉంచేసా అండ్ ఇంతకుముందు పాతవి ఆయిల్ బాటిల్స్ ఉన్నాయి కదా అవి ఉంచేసాను. సో ఎటు వాళ్ళు ఇంక ఈ వీక్ వెళ్ళిపోతున్నారు, నెక్స్ట్ నుండి నేను యూజ్ చేసుకోవాలి కదా అన్నట్టు సిరామిక్ బాటిల్స్ అవన్నీ క్లీన్ చేస్తున్నా. కొద్దిగా డిష్ సోప్ వేసేసి హాట్ వాటర్ పోసి బాగా రిన్స్ చేస్తాను అనమాట. అయితే చక్కగా ఒక 2 డేస్ అయినా సరే ఫుల్గా డ్రై అయిన తర్వాత అప్పుడు ఆయిల్ పోస్తా అందులో, లేదంటే త్వరగా బూజు వచ్చేస్తుంది. బూజు కూడా కాదండి, ఒక విధంగా ఫంగస్ లాగా వస్తుంది అనమాట లోపల, ఒక బ్లూ కలర్ లాంటిది. సరిగ్గా ఒక 1 మంత్గా నేను అసలు కిచెన్లోకే వెళ్ళట్లేదు. ఏదో స్టవ్ క్లీన్ చేస్తాను, పైపైన కౌంటర్స్ క్లీన్ చేయడం అంతవరకే, కానీ అసలు ఏది కూడా డీప్ క్లీనింగ్ చేయలేదన్నమాట. కొంచెం ఇవాళ కెటిల్ వాష్ చేసుకోవటం అని, ఆయిల్ can wash చేసుకోవటం, ఇలాంటివన్నీ చిన్న చిన్నవి చేస్తూ ఉన్నా. మళ్ళీ ఏంటంటే నెక్స్ట్ వీక్ నుంచి అమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత మొత్తం పనంతా ఒకేసారి చేసుకోవాలంటే ఏడుపు వస్తుంది. కాకపోతే మధ్యలో ఒక చిన్న వెకేషన్ ఉంది కదా, ఇంకా అక్కడ ఎంజాయ్ చేసేసి వచ్చి మళ్ళీ సిద్ధు స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇంకా యాజ్ యూజువల్ జగ్లింగ్ మొదలన్నమాట. వాటర్ కంప్లీట్గా డ్రైన్ అయ్యే వరకు కూడా ఇట్లా ఉంచేస్తాను. అక్కడక్కడ లోపల చిన్న వాటర్ డ్రాప్లెట్స్ ఉంటాయి కదా, అవన్నీ డ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. So at least 1 day or 2 days అట్లా ఉంచేసామనుకోండి, ఫుల్గా డ్రై అయిపోతుంది. ఆ తర్వాత ఆయిల్ తోటి రీఫిల్ చేసుకోవచ్చు. స్టవ్ క్లీనింగ్ అదంతా పై పైనే చేస్తున్నా, డీప్ క్లీనింగ్ చేయట్లేదు. ఎందుకంటే అమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఫుల్ క్లీనింగ్ అదంతా చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద వయసు వచ్చిన తర్వాత పాలు పొంగటం, పప్పు పొంగటం ఇవన్నీ కామన్ కదా వాళ్ళకి. సో ఎంత క్లీన్ చేసినా సరే అక్కడక్కడ అట్లా పొంగుతాయి, అవి మాడుతూ ఉంటాయి. సో అందుకని అమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత కానీ లేకపోతే మేమందరం ఊరు వెళ్ళే ముందు కానీ అలా క్లీన్ చేసుకోవచ్చులే అనుకున్నాను. ఈవినింగ్ డిన్నర్కి ఏమో చపాతీ చేసుకున్నాము. అంటే చికెన్ కర్రీ, కుర్మా కర్రీ అన్నీ ఉన్నాయి కదా. అమ్మ ఎలా చేస్తారు ఈ చపాతీ అని మన వ్యూవర్ ఒకరు అడిగారనమాట. తను చేసేవి చాలా మెత్తగా పొరల్లాగా బాగా వస్తాయి. సో దీన్ని సెపరేట్గా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.